హాయ్ చెప్పు. నేను Krishna. నేను Krishna. Okay, colours చెప్పుకుందాం. ఒక కలర్ ఇవ్వాలి. What is this colour? Brown colour. అడుగు, బ్రౌన్ కలర్ ఇవ్వు. బ్రౌన్ కలర్ ఇవ్వు.
U K
ఇవ్వు, ఇవ్వు. వెరీ గుడ్. ఇక్కడ పెట్టుకో. వెరీ గుడ్ నాన్న, good asking. Next white colour. What this colour? White colour ఇవ్వు. అడుగు, వైట్ కలర్ ఇవ్వు. అడుగు, వైట్ కలర్ ఇవ్వు. కలుపు, వైట్ కలర్ ఇవ్వు. వెరీ గుడ్, తీసుకో, తీసుకో, ఇచ్చేసా. Next what is this colour?
R
అడుగు, రెడ్ కలర్ ఇవ్వు. అడుగు,
U
red colour ఇవ్వు, ఇవ్వు.
Red color, blue,
very good, తీసుకో, ఇచ్చేసా. నెక్స్ట్ ఇదేం కలరు?
red.
అడుగు, బ్లాక్ కలర్ ఇవ్వు. అడుగు నాన్న, బ్లాక్ కలర్ ఇవ్వు. బ్లాక్ కలర్ అడుగు, అడగకుండా తీసుకోకూడదు. అడుగు, బ్లాక్ కలర్ ఇవ్వు. ఓకే, రెడీగా స్టడీ గో. బ్లాక్ కలర్ ఇవ్వు, ఇవ్వు.
Red color,
వెరీ గుడ్, తీసుకో, ఇచ్చేసా. మాట్లాడు. ఇదేంటి చెప్పు? Yellow colour. Yellow colour ఇవ్వు. అడుగు,
yellow color,
ఇవ్వు, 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 అడుగు.
blue,
ఇవ్వు, తీసుకో, ఇచ్చేసా. Good job. Blue colour. ఏం కలర్ ఇది?
blue color,
ఇవ్వు, అడుగు.
U,
ఇవ్వు, ఇదిగో తీసుకో, ఇచ్చేసా. ఇది
green color,
light green colour. ఇవ్వు. ఏంట కలర్ ఇవ్వు,
purple color, U,
ఇవ్వు, అడుగు, తీసుకో, ఇచ్చేసా. నెక్స్ట్ ఏ కలర్ ఇది?
red color,
grey colour. అడుగు,
U,
grey colour ఇవ్వు, ఇవ్వు, తీసుకో, ఇచ్చేసా.
U,
నెక్స్ట్ ఏ కలర్ నాన్న ఇది? Thick green colour.
Green color,
అడుగు, నన్ను అడుగు, అడిగితేనే ఇస్తా.
U,
green colour ఇవ్వు, అడుగు, green colour ఇవ్వు, తీసుకో, ఇచ్చేసా.
U,
Next, which colour is this?
నీకు.
ఇదేం కలర్ చెప్పు.
నీకు.
చెప్పు.
నీకు.
ఏ కలర్ ఇది? Orange colour. చెప్పు, అడుగు అడుగు. ఆరెంజ్ కలర్ ఇవ్వు. రెండు కలిపను, కలిపనాలి. ఆరెంజ్ కలర్ ఇవ్వు. ఆరెంజ్ కలర్ ఇవ్వు. తీసుకో, తీసుకో, ఇచ్చేసా. Good job. Okay, good job Krishna. High five. Good job, good job. Shaking, thumbs up. నమస్తే సే, నమస్తే. నేను కృష్ణ. ఎవరు నువ్వు చెప్పు. ఎవరు నువ్వు? నేను కృష్ణ. చెప్పు, ఎవరు నువ్వు? నేను కృష్ణ.